మంగళవారం మంచిదేనా? వెనుకటి కాలంలో ఓ గురుకులంలో తన శిష్యులు ఏవో కొంటె పనులు చేస్తుంటే, పనికిమాలిన ఏ పనులు చెయ్యకండర్రా వెధవల్లారా మంగళవారం నాడు. ఆ గురువుకి తరచుగా ఏ వారం అయితే ఆ వారం పేరు అంటుండటం ఓ అలవాటు. ఆ నలుగురు శిష్యులకి ఏ పనులు అనగానే మంచి పనులు కూడా మంగళవారం చెయ్యరాదని అర్థం అయింది. ఇది కాస్తా పదిమందికి తెలియడంతో మంగళవారం మంచి పనులు చేయకూడదన్న ఓ తప్పుడు భావన అందరి జనాల్లో స్థిరపడిపోయింది. హనుమంతుడి ఆరాధన వలన కార్యసిద్ధి కలుగుతుందని, అనారోగ్యాలు దూరమవుతాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. హిందూ మతంలో హనుమాన్ చాలీసాకి ప్రత్యేక స్థానం ఉంది. హనుమాన్ చాలీసా పఠనం వల్ల హనుమంతుడ్ని మెప్పించి ఆయన దీవెనలు పొందవచ్చని అంటారు. హనుమాన్ చాలీసా చదవటం వల్ల శనిప్రభావం కూడా పోతుంది. శాస్త్రం ప్రకారం మంగళవారం చాలా మంచి రోజు, శుభప్రదమైన మంగళప్రదమైన వారం. ఆంజనేయ స్వామికి, అమ్మవారు దేవతలకి అత్యంత ప్రీతికరమైన వారం ఈ మంగళవారం. అందుకే ఆలయాలలో మంగళవారం నాడు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. మంగళవారం మారు కోరుతుంది, మారు జరుగుతుంది అంటారు. సౌభాగ్యానికి ప్రతీకగా నిలిచిన ఏదైనా కొంటే చీరలు, నగలు, అలంకరణ సామాగ్రి వంటివి ఆ తరువాత కూడా మరోమారు ప్రాప్తిస్తాయి అని విశ్వసిస్తారు కొందరు. మంగళవారం మారు కోరుతుంది కాబట్టి మంగళవారం రోజు అప్పులు తీసుకోకూడదు అని చెబుతుంటారు. మంచి మనసుతో మంచి పని ఎప్పుడైనా ఏ వారం నాడైనా చేయవచ్చు. మంగళవారం మంచిది కాదని ఏ గురువు చెప్పలేదు, ఏ పురాణంలోనూ లేదు. కొన్ని విదేశాల్లో ముఖ్యమైన పనులు మంగళవారమే మొదలు పెడతారు. మంగళవారం మంగళప్రదం, శుభప్రదం, జయప్రదం.